హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చిట్టి చిట్టి మినప వడియాలు చాలా సింపుల్గా ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చేతితో పెట్టడం అయితే చాలా కష్టం కదా, ఈజీగా ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఎండలు ఇలా ఉన్నప్పుడే ఈ వడియాలను మనం పెట్టుకుని స్టోర్ చేసుకోవాలన్నమాట. నేను ఈరోజు అయితే మినప వడియాల కోసం రాత్రి మినపప్పును నానబెడుతున్నానండి. ఒక కేజీ ప్యాకెట్ తీసుకుని మొత్తం నానబెట్టాను అనమాట. చేతితో పెట్టడం అయితే ఒకదానికి ఇంత పప్పు అవ్వదండి. ఒక అర కేజీ పెడితేనే మన నాకు మధ్యాహ్నం అయిపోతుంది అనమాట పెట్టడానికి. కానీ ఈజీ ప్రాసెస్లో అని చెప్పాను కదా, అందుకోసమని కేజీ కూడా నానబెట్టేశాను. రాత్రే ఈ పప్పు నిండా నీళ్ళు వేసుకుని నానబెట్టేసి ఉంచాను అనమాట. ఇది ప్యాకెట్ పప్పు కాబట్టి ఎక్కువ పుల్ల ముక్కలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవేమీ లేవండి, చాలా నీట్గా ఉంది. ఇలా వడియాలు పెట్టుకునేప్పుడు మనం మంచి క్వాలిటీ గల మినపప్పుని తీసుకోవాలన్నమాట. ఏ పప్పు అయినా సరే మంచి తీసుకోవాలి. నేను రాత్రి ఇలా నానబెట్టి మూత పెట్టేశాను. ఇంకా ఉదయాన్నే చూసేసరికి ఈ గిన్నె నిండుగా పప్పు వచ్చేసిందండి. ఈ గిన్నెలో కడగడం కుదరదు కాబట్టి నేను ఒక మరొక పెద్ద గిన్నెలో వేసి ఈ పప్పుని శుభ్రంగా కడిగి పొట్టు తీస్తానమాట. ఈ పొట్టు కూడా వడియాలు పెట్టుకుంటారండి. లాస్ట్లో కొంచెం మినప్పిండి ఉంచి ఆ పొట్టుని శుభ్రంగా కడిగి అది కూడా వడియాలు పెట్టుకుంటారు. నేనైతే పెట్టలేదండి ఈరోజు, ఓన్లీ మినప వడియాలే పెట్టానన్నమాట. ఈ వడియాలు మనం ఇలా పెట్టుకుని ఉంచుకున్నామంటే ఎప్పుడైనా కాయగూరలు ఏమీ లేనప్పుడు ఈ వడియాలతో చక్కగా ఐదు నిమిషాల్లో కూర అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ మినప వడియాల కోసం అల్లం అలాగే పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక మూడు ఇంచుల అల్లం ముక్క తీసుకున్నానండి. అల్లం పచ్చిమిర్చి కూడా మనకి మన ఇష్టం అండి, కారాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే కొంతమంది జీలకర్ర కూడా వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు. ఇక పప్పు కొంచెం కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే గ్రైండర్ పాడైందనమాట, ఎక్కువ లోడ్ అయితే తిరగట్లేదు. ఇది ఈ వడియాలు పెట్టుకునే పిండి గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి దానికి తగ్గట్టుగా వేస్తూ చూద్దాం కదా అని నేను కొంచెం కొంచెం వేస్తూ ఉన్నాను అనమాట. గ్రైండర్ పాడైపోయిందండి, మేము ఇల్లు మారుతున్నప్పుడు కింద పడిపోయింది, రాళ్ళు అవి పగిలిపోతే కొత్త వేయించాం. కానీ ఇది ఎప్పుడో రెండు వేల పదమూడులో కొన్నదమ్మండి. అప్పటి నుంచి కూడా పాపం రన్ అవుతూనే ఉందన్నమాట. చాలా హెల్ప్ చేసేది నాకు ఈ గ్రైండరు. కానీ ఇంకా ఇప్పుడు సరిగా పనిచేయట్లేదండి.
మామూలుగా అయితే ఒక కేజీ పప్పు ఉంటే రెండు ట్రిప్పుల కింద ఈ గ్రైండర్లో నలిగిపోయేది, కానీ ఇప్పుడు అవ్వట్లేదు అన్నమాట. చూసారా, ఆగిపోయింది. నేను దాన్ని మళ్ళీ చేతితో తిప్పుతూ అలాగా గెంటుతూ ఉంటే మెల్ నెమ్మదిగా ఎప్పటికో నలిగిందండి. ఈ వడియాలు పెట్టడానికి పిన్ పప్పులో నీళ్ళు వేయకూడదు అనమాట. అదే పిండిలో నలిగేటప్పుడు నీళ్ళు వేయకూడదు, గ్రైండర్ తిరగట్లేదు కదా అని. మనం ఎలాగో ఉప్పు వేయాలి కదండి, అది ఇప్పుడే వేసామనుకోండి కొంచెం జారుగా అవి ఫ్రీగా నలుగుతుందనమాట. సాల్ట్ ఎప్పుడైనా వేయాల్సిందే, కానీ లాస్ట్లో వేసామనుకోండి పిండి జారుగా అయిపోతుంది. అందుకని ఇప్పుడే వేసేసుకోవాలి. ఇక నేను దీని దగ్గర ఉండి ఆగిపోతుంటే దాన్ని తిప్పుతూ అలాగా కంటిన్యూ చేశాను అనమాట. ఉప్పు తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి కూర చేసుకోవడం కోసం చేస్తున్నాను కదా, మనం కూరలో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని కొంచెం తక్కువే వేసుకోవాలి. పప్పుచారులో అవి నంచుకోవడానికి అది కాదండి vadiyaluu, కూర చేసుకోవడానికి అనమాట. ఇప్పుడు నా చేతితో నీళ్ళు వేసాను కదా, ఒక రెండు స్పూన్లు నీళ్ళు ఉంటాయన్నమాట, అంతే వేసుకోవాలండి, సరిపోతుంది. అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టాను కదా, అది ఈ పిండికి సరిపడగా వేసాను అనమాట. నేను కొన్ని పండు పచ్చిమిర్చి కొన్ని పచ్చివి తీసుకున్నాను కదా, అందుకని ఆ కలర్లో వచ్చిందండి. అన్నీ కూడా పండు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్న మట్టుకు వేసాను అనమాట. ఈ వడియాలు ఎక్కువ శాతం ఇగురు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. విడిగా కూడా ఫ్రై చేసుకుని తినొచ్చు, కానీ నేను ఎక్కువ కూర కోసమే ఫ్రై చేస్తానన్నమాట. అలా చేసినప్పుడు పిల్లలు తింటారు. ఇంకా పప్పు సాంబార్ ఇలాంటి వాటిలో నంచుకోవడానికైతే Pindi vadiyam, అప్పడాలు, సగ్గుబియ్యం వడియాలు, మజ్జిగ మిరపకాయలు ఇలాంటివన్నీ ఉంటాయి. ఆల్రెడీ మజ్జిగ మిరపకాయలు కూడా నేను వేస్తున్నానండి, ఆ వీడియో కూడా వస్తుంది. ఈరోజు అంటే ఆదివారం ఈ మినప వడియాలు పెట్టానన్నమాట. సోమవారం రోజునేమో పెసర వడియాలు పెడదామని అనుకుంటున్నాను. పెసర వడియాలు కూడా చాలా బాగుంటాయండి కూర వండుకోవడానికి. ఈ రెండు కూడా నేను ఎప్పుడూ పెడుతూ ఉంటాను. ఇక పిండి మెత్తగా నలిగిపోయిందండి, తీసేస్తున్నాను అనమాట. ఒక గిన్నెలోకి తీసుకుని, ఆల్రెడీ నేను మంచం మీద కవర్ వేసి ఉంచానండి. ఈ వడియాలు కవర్ మీద పెడితేనే బాగుంటాయి అన్నమాట. అవి పూర్తిగా ఎండేసరికి ఆ కవర్ నుంచి వదిలేసి చక్కగా ఒక చోటుకు వచ్చేస్తాయి. అదే క్లాత్ మీద పెట్టామనుకోండి మనం చేత్తో ఊడదీయాలన్నమాట. అందుకని ఈ వడియాలు మాత్రం కవర్ మీద పెట్టుకోవాలి. మామూలుగా అయితే మినప్పప్పు రెడీ మినప్పిండి రెడీ అయిన తర్వాత ఈ వడియాలను ఇలా చేత్తో పెట్టుకోవాలండి. కొంతమంది అయితే నలుగురు నాలుగు వైపులా కూర్చొని బిల్డింగ్ మీద పెట్టేస్తుంటారనమాట.
నేను ఒకదాన్నే పెట్టాలి కదా, అంతసేపు ఎండలో ఉండలేక నేను ఇలా మా వరండాలోనే మడత మంచం వేసి దానిపై కవర్ వేసి పెడుతున్నాను అనమాట. మీకు ఈ వీడియో కూడా నేను అంతా ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పెడుతున్నానండి. అందుకే కొంచెం మీకు కదిలిపోతున్నట్టుగా వచ్చింది వీడియో. ఆదివారం కదా, మా పిల్లలు లేవలేదన్నమాట. లాస్ట్లో లేచి వచ్చాడు మా చిన్నబాబు. అప్పుడు లాస్ట్లో ఒక చిన్న వీడియో తీశాడనమాట. ఇదేనండి లాస్ట్లో తీసింది. ఈ కోన్ చూసారు కదా, ఐస్ క్రీమ్స్కి డెకరేషన్ చేస్తారు కదా, ఆ కోన్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. అది ఇప్పుడు ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది తీసుకుని అయితే రెండు సంవత్సరాల పైన అవుతుంది, కానీ నేను ఎక్కడ పెట్టాను అనేది కనిపించలేదు. మొన్న ఇల్లంతా దులిపానండి ఉగాదికి ముందు, అప్పుడు ఇది కనిపించింది. ఇప్పుడు ఇలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది లేకపోయినా సరే పాల కవర్లో అయినా సరే వేసుకుని పెట్టుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి పాల కవర్ అయితే లేదండి. పాలు మేము గేదె పాలే తీసుకుంటాము. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినా ఏదైనా పరమాన్నం పాయసం ఇలాంటివి చేసినా పాల ప్యాకెట్ వాడతామన్నమాట. ఇప్పుడు లేదు కాబట్టి నేను దాంతో చూపించట్లేదు. ఈ కోన్ సహాయంతో అయితే చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అనమాట. నాకు పదిన్నర అయ్యేసరికల్లా వడియాలన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా బయట మా పిల్లలు ఇద్దరు కలిపి మంచాన్ని బయటికి సాయం పట్టుకెళ్ళి పెట్టారు ఎండలోని. కరెక్ట్గా రెండున్నర కల్లా ఇలా వడియాలన్నీ ఆరిపోయినాయి అన్నమాట. చూసారా కవర్ నుండి ఎలా విడిపోతున్నాయో. అదే క్లాత్ మీద పెట్టామనుకోండి తీయడం చాలా కష్టం అన్నమాట. ఈ మినపొడియాలు పెసరొడియాలు మాత్రం కవర్ మీద పెట్టండి. ఇలా అయ్యాక మళ్ళీ ఒక గంట అలాగే ఉంచి మూడున్నర ఆ టైంకి ఇంక నేను లోపలే తెచ్చేసానండి. ఇవి బాగా ఆరిపోయినాయి, కానీ రేపు కూడా ఒకసారి ఎండలో పెట్టి మనం గాలి తగలని ఒక డబ్బాలో అయినా ఎందులో అయినా స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా వీటిని వాడుకోవచ్చండి. అలాగే మధ్య మధ్యలో ఎప్పుడైనా మెత్తగా అయినాయి అని అనిపిస్తే కనుక అప్పుడప్పుడు ఎండలో పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు వీటిని కొన్ని వేపుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఒక టమాటా వేసుకుని కూర వండేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇక కేజీ పిండితో కేజీ మినపప్పుతో పెట్టిన ఈ vadiyaluu చాలా ఎక్కువైనాయండి, సరిపోతాయి మాకు. నెక్స్ట్ పెసర వడియాలు గురించి చూపిస్తానండి. ప్రాసెస్ అంతా ఇదే, అది కూడాని. కాకపోతే నేను పెట్టినప్పుడు అది కూడా ఒక వీడియో తీసి పెడతాను.
నా మినప వడియాలు అయితే ఇలా రెడీ అయిపోయినాయండి. కలర్ కూడా చాలా బాగా వచ్చినాయి, నల్లబడిపోకుండా. ఎందుకంటే ఒక్క రోజులోనే ఆరిపోయినాయి కాబట్టి చాలా బాగా వచ్చినాయి. ఇలా ఇరుస్తుంటే గుల్లగా ఉండి ఇరిగిపోతున్నాయి కదండి, అలా రావాలన్నమాట. ఈ పిండిని మిక్సీలో పట్టుకోకూడదండి, vadiyaluu గట్టిగా వచ్చేస్తాయి. గ్రైండర్లో వేసుకుంటేనే పిండి బాగా ఒదిగాయి vadiyaluu ఇలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇదండి ఈరోజు వీడియో. మీరు పూర్తిగా చూసాక ఒక లైక్ చేసి నచ్చితే అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అందరూ కూడాని. అలాగే ఈ vadiyaluu మీకు ఎంతమంది తెలుసు అనేది కామెంట్ చేయండి.